హాయ్ ఆల్, నేను మీకు ఈరోజు టేస్టీ అండ్ హెల్దీగా బీట్రూట్తో ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో అయిపోయే బీట్రూట్ జొన్నపిండి dosa ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఫస్ట్ మనం వన్ కప్ జొన్న పిండిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, వన్ కప్ బీట్రూట్ జ్యూస్ వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా కలిపి నెక్స్ట్ మనం సెకండ్ కప్ ఆఫ్ వాటర్ తీసుకొని దాన్ని జావా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం dosa ప్యాన్ పెట్టి ఆయిల్ అంతా dosa ప్యాన్ మీద స్ప్రెడ్ చేసి కలిపి పెట్టుకున్న beetrootdosa బ్యాటర్ని కార్నర్స్ నుంచి స్ప్రెడ్ చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత దాని మీద టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ సైడ్ dosa అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దోశని ఫ్లిప్ చేసుకోవాలి. అలా ఒక వన్ మినిట్ తర్వాత మీకు బీట్రూట్ జొన్న పిండి dosa రెడీ అయిపోతుంది. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.